67 మంది నెంబర్ 1 పొజిషన్లో రావడం ఒకటే కాదు, దాంతోపాటుగా ఈ 720 మార్కులకి 718, 719 మార్కులు రావడం కూడా మొత్తం వ్యవహారంలో చాలా సస్పిషియస్గా ఉంది. అది కూడా ఒక పెద్ద వివాదాస్పదమైన అంశం. ఆ విషయంలో వాసిరెడ్డి గారు మీరేమంటారు? ఎందుకంటే మనకి కట్ అయితే 4 మార్క్స్ కట్ అవ్వాలి ఇంతకుముందు మన ప్రొఫెసర్ గారు చెప్పారు, కానీ 19, 18 అలా వస్తాయి అసలు.
వీళ్ళు చెప్పడం ఏంటంటే వాళ్ళకి పేపర్ ఇవ్వడంలో లేట్ అయింది కాబట్టి ఎప్పుడో జడ్జిమెంట్ ప్రకారం గ్రేస్ మార్కులు కలిపాం.
అసలు అది కూడా చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. గ్రేస్ మార్కులు వాళ్ళు ఇచ్చిన దానికి ఒక కొలపద్దంటూ లేదు.
లేదు,
5 నుంచి 80 మార్కుల వరకు గ్రేస్ మార్కులు కలిపారంటున్నారు.
అవును.
అసలు గ్రేస్ మార్కులు కలిపే పద్ధతి టైం లేట్ అయితే ఆ టైం ఎక్స్టెండ్ చేసి రాయిస్తారా, లేకపోతే గ్రేస్ మార్కులు కలుపుతారా?
అసలు మనం అడగాల్సిన ప్రశ్న ఎందుకు లేట్ అయింది అంటే నువ్వు కనీసం ఆ పరీక్షను సరిగ్గా నిర్వహించలేవని తెలిపోతుంది.
ఓకే,
అందుకే చెప్పాను, NEET కన్నా ముందు రద్దు చేయాల్సింది ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ.
ఎన్టీఏనే ముందు రద్దు చేయాలంటే
అంతే.
ఎన్టీఏ లాస్ట్ టైం కూడా పీజీ ఎగ్జామ్ కండక్ట్ చేసి అందరికీ ఎలిజిబిలిటీ ఇచ్చేసింది. దానిలో 0 మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ చేసేసింది.
ఇప్పుడు వారందరికీ లీక్ అయింది అనడము నేను దాన్ని కొంచెం అబ్జెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అనురాగ్ యాదవ్కి వచ్చింది 185 మార్కులు అండి. మొత్తం మీద పేపర్ లీక్ అయినా బట్టి కూడా కొట్టలేక అనురాగ్ యాదవ్కి వచ్చింది 185 మార్కులు. అతను మార్క్ షీట్ కూడా రిలీజ్ చేశారు. He is the king pin అని అంటున్నారు. ఆ సికందర్ యాదవ్ వీరి మామనే, ఆ సికందర్ అనే వారు, అతను లీక్ చేశాడు.
అవును,
అతను ఎవరు? అంతకుముందు ఆర్జేడీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ యొక్క క్లోజ్ ఎయిడ్
అతను ఒక జూనియర్ ఇంజనీర్ వాళ్ళ మేనల్లుడి కోసం లీక్ చేశాడు, అదే కదా.
మళ్ళీ పొలిటిక్స్.
మనిషి. కాదు కాదు, అంటే క్రిటికల్ పాయింట్స్ పేపర్స్ కాస్త ఈజీగా ఉన్నాయి. మార్క్ ఇన్ఫ్లేషన్ విపరీతంగా జరిగిందని. ఎందుకంటే నా ఫ్రెండ్ పిల్లలు కూడా రాశారు, వాడు నెక్స్ట్ డేనే మార్క్స్ వచ్చినప్పుడు కూడా నాకు కాల్ చేసి, కిషోర్ ఈసారి విపరీతమైన ఇన్ఫ్లేషన్, అంటే 650 కట్ ఆఫ్ వచ్చేసరికి కొన్ని వేలల్లోకి వెళ్ళిపోయింది ఈసారి అనేది అది చూస్తున్నాం. అంటే నేనేమంటున్నానంటే 67 ఎవరైతే ఉన్నారో అందులో నిజంగానే లీక్ అయిన వారు ఎవరైనా ఉండొచ్చేమో, కానీ ఈరోజు మనము అనే స్టేట్మెంట్ ఎట్లా ఉందంటే 67 కూడా పేపర్ లీక్ అయ్యేవారు ఫస్ట్ వచ్చారు.
మేబీ బాగా చదువుకుని ఉండొచ్చు, ఈ బ్లాక్ షీప్స్ మధ్యలో
అది కొంచెం it might not be
నేను that is what I'm saying.
ఒక తెల్లగొర్రె కూడా ఉండొచ్చు అంటారు.
ఉండొచ్చు.
మేము
ఓకే,
నేనేం కాదనట్లేదండి, అదే కాకపోతే ఈసారి ఈజీ వచ్చింది అని అన్నారు.
2021 నుంచి డేటా ఎందుకు చూపించాం? Probability will be something like
అంటే మనము ఇప్పుడు వాళ్ళు పిల్లలేనండి, నిజంగానే టాప్ వచ్చిన వాళ్ళు కూడా ఉంటే. ఇంకొకటి 718 719 స్టాటిస్టికల్లీ ఇంపాసిబుల్ అని అన్నారు. నేను కూడా I was surprised, ఎట్లా వస్తాయి, 4 తక్కువ రావాలి, 5 తక్కువ రావాలి,
అయితే తక్కువ రావాలి, అది కదా ఇష్యూ
అదే గ్రేస్ మార్క్స్
కాకపోతే గ్రేస్ మార్క్స్ తోటి అని చెప్పి
అక్కడ.
వల్ల జరిగింది అది.
చెప్పారు. సో అందుకే అంటే వన్ టైం ఏమవుతుంది అని అంటే మనము when we get carried on in the debate ఏమవుతుంది అని అంటే, ఇప్పుడు నేను యాక్చువల్లీ ఈ NEET ఎగ్జామ్ రాసేస్తే డాక్టర్ అయిపోతారేమో అనుకున్నాను ఒక క్షణానికి.
అఫ్ కోర్స్ అది.
కాదు, వాళ్ళకి మళ్ళీ పరీక్షలు ఉంటాయనుకుంటా, ప్రతి సంవత్సరం ఉండి డైరెక్ట్గా డిగ్రీ అయితే సంపాదించాలి, అందులో కూడా ఫెయిల్ అయ్యే వాళ్ళు ఉంటారు. కాకపోతే ఒక్క విషయం అంటే నేను అనేది ఏంటంటే, లీక్ అనేది జరిగింది అని అంటే కఠినంగా శిక్షించాల్సిందే. ఎన్టీఏలో ఆ కంటిన్యూస్గా మిస్టేక్స్ అవుతున్నాయి, లీక్లు అవుతున్నాయి అని అంటే వారిని కూడా ఇది చేయకుండా మొత్తం ప్రక్షాళన దాంట్లో
కానీ ఇంటర్ ఫెయిల్ లేని వ్యక్తి 720కి 720 తెచ్చేసుకుని వాడు రేపు పొద్దున ఇదే పద్ధతి రేపు పొద్దున మిగతా సందర్భాల్లో కూడా అవలంబించడం ఏంటి గ్యారంటీ?
నేను అదనట్లేదండి. ఆ ఇంటర్లో ఫెయిల్ అయింది ఆ కేసు నాకు నా
అందుకోసమే కదా వాడిని ఫిక్స్ చేయాలి.
సార్ ఇప్పుడు
దృష్టికి రాలేదు. కానీ అయినప్పుడు లీక్ అయినప్పుడు తప్పనిసరిగా వాళ్ళని శిక్షించాల్సిందే, అందులో నేను కాదనట్లేదు.
నో సార్, ఇక్కడ right
కానీ we can't paint everybody by the same brush అంటున్నాను.
ఉండొచ్చు సార్, కరెక్టే కరెక్టే.
ఇప్పుడు టాపర్స్ని కూడా కొంచెం గౌరవించవలసిన అవసరం ఉంది అంటున్నాను.
అదే బ్లాక్ షీప్స్ మధ్యలో ఒక తెల్లగొర్రె కూడా ఉండొచ్చు,
సార్ సార్
సార్ 67 మందికి వచ్చింది
చదువుకున్న వాడు కూడా ఉండొచ్చు,
లేదు
అదే అదే
కాదని అనడానికి వీల్లేదు.
మురళి గారు, ఇక్కడ
అదే
ఒక్క నిమిషం.
ఒకటే అంశం అండి నేను చెప్పేది ఏంటంటే, ఏదైతే ఎన్టీఏలో లీక్ అయితే లీక్ ఉండొచ్చు అని చెప్పేసి బీజేపీ పార్టీ అన్నప్పుడు ఆయన్ని చైర్మన్గా ఎంక్వైరీ కమిటీకి ఎట్లా వేశారు? నెంబర్ 1 లే వన్ మినిట్, నేనేమంటాను, లే కాదు, లే వన్ మినిట్
ఎవరిని వేశారు? ఇస్రో చైర్మన్ని ఎంక్వైరీ కమిటీ చైర్మన్ వేశారు.
కాదు కాదు, ఇస్రో చైర్మన్ని అసలు ఓవరాల్గా స్టడీ చేయడం కోసం
కాదు
ఓవర్
సార్, మీకు
వేశారు కాబట్టి ఇస్రో చైర్మన్ని ఎంక్వైరీ కోసం కాదు
హాల్ చేయడం
ఒక ఇష్యూ చెప్తాను సార్.
వేసింది.
ఒక జస్టిస్ మీద ఒక అలిగేషన్ వచ్చింది సార్. ఆ కమిషన్ కూడా ఆయననే ఎంక్వైరీ కమిషన్ వేసి ఆ రోజుల్లో ఎంక్వైరీ జరిగింది. ఎందుకంటే జ్యుడిషియరీ గురించి మనం మాట్లాడదు కాబట్టి మాట్లాడు. తర్వాత ఆయన రాజ్యసభ మెంబర్ అయ్యాడు. అట్లాంటి బీజేపీలో నిరంతరం జరుగుతుంటాయి. మిత్రుడు ఏం చేస్తున్నాడంటే సబ్జెక్ట్ మొత్తం కూడా ఆ 67 మంది గురించి దానిలో ఎవరో చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు తప్పితే అసలు పేపర్ లీక్ అయిందా లీక్ కాలేదా అని చెప్పేసి దాని గురించి మాట్లాడలేదు.
అది కాదు, అది కాదు.
సార్. సబ్జెక్ట్
నేను ఆగండి ఆగండి
ఒకవేళ పేపర్ ఏం చేస్తారు
వెంకట్ కూడా రియాక్ట్ అవుతారు.
ఆగండి ఆగండి, నేను NEET గురించి
సబ్జెక్ట్ని డైవర్ట్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం,
sir sir
మాట్లాడట్లేదు, నేను
ఒకరితో ఒకరు మాట్లాడచ్చు కదా.
sir sir ఒక నిమిషం
లేదు
TV9 వారి గురించి మాట్లాడుతున్నాను.
సార్. సబ్జెక్ట్ 67
ఎందుకంటే మనం we
Venkat గారు
మంది
can't.
ఒక్క నిమిషం.
67 మెంబర్సే కాదు సబ్జెక్టు. ఒకటే సెంటర్లో సీరియల్గా కూర్చున్న ఆరుగురికి
ఆరుగురికి వచ్చినాయి, ఆరుగురికి
ఆరుగురికి వచ్చింది
full out of
ఆరుగురికి వచ్చింది.
వచ్చింది. అది జజ్జర్లో, హర్యానా, జజ్జర్లో హర్యానాలో.
full marks వచ్చినాయి. There is the conspiracy. అసలు అక్కడ ఉంది. ఒకటే సెంటర్లో సీరియల్గా కూర్చున్న ఆరుగురికి full out of full marks ఏ రకంగా వచ్చినాయి, అక్కడ కాన్స్పిరసీ ఉంది. అండ్ ఇంకొకటి, ఇక్కడ ఎగ్జామ్ నిర్వహించిన సంస్థ పైన మీరు 1500 మందికి రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తా అంటారు. ఒకసారి మార్కులు ఇచ్చినప్పుడు NEETలో మనం కౌన్సిలింగ్ వెళ్ళినప్పుడు 1-2 మార్కులతోటి పెద్ద పెద్ద మెడికల్ కాలేజెస్లో సీట్ని కోల్పోతారు.
అవును.
ఏ రకంగా 1500 మందికి మళ్ళీ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వీళ్ళకి కౌన్సిలింగ్ కొనసాగించి తర్వాత వాళ్ళకి మంచి మార్కులు వస్తే వీళ్ళ మధ్యలో ఏ రకంగా ప్లేస్ చేస్తారు, ఏ రకంగా సాధ్యమవుతుంది?
వీళ్ళు ఎలా కూర్చోపెడతారు? ఎస్ ఎగ్జాక్ట్లీ. ఆ విషయంలో ఒక్క నిమిషం శ్రీధర్ గారు కూడా పాయింట్స్ యాడ్ చేస్తున్నారు.
ఒకే ఒక పాయింట్ అండి, వారి దగ్గరికి వెళ్ళే ముందు 5 సెకండ్సే.
శ్రీధర్ గారు ఒక్క నిమిషం.
ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జరుగుతున్నాయి అనేది మనం నోటీస్ చేసుకోవాలి, అంతే.
మళ్ళీ.